అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ బ్రహ్మ ఐదో భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. సరళ ఆంటీ రావడం మంచిదే అయింది. కర్ణికకు డౌట్ రాకుండా ఏదో ఒకటి చెప్పిందని మనసులో అనుకున్నాడు రావణ్. రోజులు దొర్లిపోతున్నాయి. కర్ణిక కాస్త బాగానే తేరుకుంది. దాంతో సరళాదేవి తగిన జాగ్రత్తలు చెప్పి రావణ్ విషయంలో ఆదమరుపుగా ఉండొద్దని మరీ మరీ చెప్పి కర్ణికను డిశ్చార్జ్ చేసింది. హాస్పిటల్ రూమ్లో ఉన్న లగేజీ మొత్తం సర్దింది ఉమాదేవి. డ్రైవర్ని అలాగే తీసుకురమ్మని చెప్పి కర్ణిక నువ్వు జాగ్రత్తగా పట్టుకొని బయటకు తీసుకుని వచ్చింది ఉమాదేవి. బయటకు వచ్చిన కర్ణికకు ఇన్ని రోజుల నుండి హాస్పిటల్ లోపలే ఉండడం వల్ల అంతా కొత్తగా అనిపించింది. అంతలో డ్రైవర్ కారు తీసుకుని వచ్చాడు. కారు ఎక్కబోతూ ఉండగా ఉమాదేవి దగ్గరికి ఒక నర్సు వచ్చి, మేడం మీరు డిశ్చార్జ్ పేపర్ మీద సైన్ చేయలేదంటూ ఏవో పేపర్లు తీసుకొని వచ్చింది. ఓ కంగారులో మర్చిపోయాను అంటూ ఆ పేపర్స్పై సైన్ చేస్తుంది ఉమాదేవి. అంతలో ఎందుకో సడన్గా కళ్ళు తిరుగుతున్నట్లుగా అనిపించడంతో అడుగు ముందుకు వేయాలనుకున్న కర్ణిక కింద జారి పడబోయింది. ఉమాదేవి ఆ విషయం గమనించి వెనక్కి తిరిగే లోపలే కర్ణిక పడిపోవడం అక్కడే ఉన్న వార్డు బాయి అది గమనించి కర్ణికను పట్టుకున్నాడు. కర్ణికను పట్టుకొని నిదానంగా హాస్పిటల్ మెట్లపైన కూర్చోబెట్టాడు ఆ వార్డు బాయ్. అదంతా చూసిన ఉమాదేవి కంగారుగా కర్ణిక ఏమైంది అని అంటూ అడిగింది ఉమాదేవి. అంతలో డ్రైవర్ వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఉమాదేవి చేతికి అందించాడు. ఆ వాటర్ బాటిల్లో నీళ్ళను కాస్త కర్ణిక మొహంపై చిలకరించింది ఉమాదేవి. దాంతో కర్ణిక కాస్త తేరుకొని కళ్ళు తెరిచింది. ఇప్పుడు ఎలా ఉంది? లోపలికి నడు, నీరసం తగ్గడానికి ఏమైనా మెడిసిన్ రాసిమ్మంటానంది ఉమాదేవి. వద్దు అత్తయ్య, పర్వాలేదు, నేను బాగానే ఉన్నాను, నీరసం వల్ల కాస్త కళ్ళు తిరిగాయి అంతే అని అంది కర్ణిక. సరే నడు, ఇంటికి వెళ్దామంటూ కర్ణికను నిదానంగా పైకి లేపింది ఉమాదేవి. కర్ణిక ఒక అడుగు ముందుకు వేయబోయి ఆగి వెనక్కి తిరిగి thanks అండి అంది కర్ణిక. అప్పుడు ఆ వార్డ్ బాయ్ వైపు చూసింది ఉమాదేవి. పూర్తిగా వైట్ షర్ట్, వైట్ ప్యాంట్, మొహానికి మాస్కు, తలపై క్యాప్ పెట్టుకుని నిల్చున్న ఆ వార్డ్ బాయ్ వైపు ఒక్క నిమిషం పాటు తేరిపారా చూసి బాధతో మిళితమై ఉన్న అతని కళ్ళను చూడగానే ఉమాదేవికి అతను రావణని అర్థమయ్యింది. తల్లి తనని గుర్తుపట్టిన విషయం కూడా అర్థమయ్యింది రావణ్కి. ఉమాదేవి మాత్రం ఏమాత్రం భయపడకుండా మౌనంగా కర్ణికను కార్ దగ్గరికి తీసుకుని వెళ్ళి ఉమాదేవి వార్డు బాయ్ వేషంలో ఉన్న రావణ్ మాత్రం కర్ణిక వైపు తీసుకు అలా చూస్తూ నిల్చుండిపోయాడు. కార్ డోర్ ఓపెన్ చేసింది ఉమాదేవి. కర్ణిక కార్లోకి ఎక్కడానికి ప్రయత్నిస్తోంది. కానీ నీరసం వల్ల కార్లోకి ఎక్కలేకపోతోంది కర్ణిక. అది గమనించిన రావణ్, మేడం సైడ్ కార్ని పట్టుకొని ఎక్కండన్నాడు. రావణ్ హా అని అంటూ కార్ను పట్టుకొని లోపలికి ఎక్కింది కర్ణిక. ఉమాదేవి మాత్రం రావణ్ వైపే ఒకసారి చూసి మౌనంగా కారులో కూర్చుంది. చూస్తుండగానే కారు రావణ్ కంటికి కనిపించినంత దూరం వెళ్ళిపోయింది. ఇంట్లో అడుగుపెట్టిన వెంటనే కర్ణికకు ఆ రోజు రాత్రి అతను, అతని ప్రవర్తన అన్నీ కళ్ళ ముందర మెదిలాయి. అతను ఇంట్లో ఉంటే నా పరిస్థితి ఏంటని మనసులో అనుకుంటూ భయంగా చుట్టూ చూస్తూ నుంచుంది కర్ణిక.
కర్ణిక చూపుల్లో ఉన్న భయాన్ని పసికట్టిన ఉమాదేవి, మీ మామయ్య గారు ఆఫీస్కి వెళ్ళారు, పని వాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళున్నారు, ఇక ఇంటి మొత్తానికి నువ్వు నేనే కాబట్టి మనం ఆడిందాట పాడింది పాట అని అంటూ చిన్నగా నవ్వింది ఉమాదేవి. ఇంట్లో రావణ్ లేడు అన్న విషయం ఇండైరెక్ట్గా చెప్తూ పేలవంగా ఒక నవ్వు నవ్వింది కర్ణిక. ఇంటికి తీసుకువచ్చిన కర్ణికను చిన్న పాపలాగా కంటికి రెప్పలా చూసుకుంది ఉమాదేవి. కర్ణికకు మాత్రం మనసంతా అలజడిగా ఉంది. ఏదీ ఆలోచించే పరిస్థితిలో లేదు. ఏ ఆలోచన లేకుండా నిర్లిప్తంగా రోజులు వెల్లదీస్తోంది. రోజులు గడుస్తున్నా కూడా కర్ణిక మాత్రం తమ గదిలో అడుగు పెట్టడానికి కూడా సాహసించలేకపోయింది. కనీసం ఆ గది వైపు కన్నెత్తి కూడా చూడలేదు కర్ణిక. ఆ విషయం గమనించిన ఉమాదేవి కర్ణికను ఇబ్బంది పెట్టలేదు. మరో బెడ్రూమ్లో నువ్వు పడుకో కర్ణిక అంది ఉమాదేవి. నోరు తెరిచి చెప్పకుండానే తన మనసు చదివిన అత్తగారి వైపు కృతజ్ఞతగా చూసింది కర్ణిక. నా జీవితం ఎటు వెళ్తోంది? ఈ కొత్త బంధాలను తెంపుకొని అమ్మా నాన్న దగ్గరకు వెళ్తే వాళ్ళు ఆదరించక మానరు, కానీ తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది? ఇరుగు పొరుగు మాటలకి వారు బాధపడుతూ ఉంటే చూసి నేను తట్టుకోగలనా? ఏం చెయ్యాలి? ఎక్కడికి వెళ్ళాలి? నా సమస్యను ఎవరితో చెప్పుకోవాలి? తల్లిలాగా ఆదరిస్తున్న అత్తగారిని విడిచిపెట్టి పుట్టింటికి వెళ్ళడం సమంజసమేనా? ఇంతకీ అతను అతని ప్రస్తావన గుర్తుకు రావడంతో వెన్నులో వణుకు పుట్టింది కర్ణికకు. ఎక్కడికి వెళ్ళాడు? హాస్పిటల్ నుంచి వచ్చి వారం రోజులవుతున్నా కనిపించలేదు. రేపు అది కాకపోతే రెండు రోజుల తర్వాత అతను తన ఇంటికి వస్తాడు. అప్పుడు అతను నేను ఎలా ఎదుర్కోవాలి? ఆ నరకాన్ని మళ్ళీ అనుభవించడానికి నా దగ్గర శక్తి కానీ ఓపిక కానీ లేవు. ఏం చెయ్యాలి అసలు? నా జీవిత గమ్యం ఏంటి? ఇలా ఆలోచనల మధ్య సతమతమవుతూ శూన్యపు చూపులు చూస్తూ కూర్చుంది కర్ణిక. కర్ణిక ఏం చేస్తున్నావు అంటూ రూమ్లోకి వచ్చింది ఉమాదేవి. కర్ణిక ఏమీ మాట్లాడలేదు. ఉమాదేవికి అర్థమైంది కర్ణిక ఆలోచనలో మునిగిపోయిందని. కర్ణిక దగ్గరకు వెళ్ళి కర్ణిక తలపై చేయి వేసింది ఉమాదేవి. ఆ స్పర్శతో ఉలిక్కిపడి ఉమాదేవి వైపే చూసింది కర్ణిక. పని కాస్త ఎక్కువగా ఉంది, నువ్వు కొంచెం సహాయం చేస్తావా అని అడిగింది ఉమాదేవి. చేస్తా అన్నట్టు తల నిలువుగా ఊపి ఉమాదేవి వెంట నడిచింది కర్ణిక. ఇంటి బయట ఉన్న పెద్ద లాన్లోకి తీసుకువెళ్ళింది ఉమాదేవి. అక్కడ పనిచేస్తున్న రంగన్న వైపే చూపిస్తూ, రంగన్న నువ్వు ఇంటి వెనుక ఉన్న వంకాయ మొక్కల దగ్గర కాస్త కలుపుతీ అంది ఉమాదేవి. అలాగే అమ్మగారు అంటున్న రంగన్న ఇంటి వెనక వైపు వెళ్ళాడు. కొత్తగా ఇంటికి తీసుకొచ్చిన పూల మొక్కలను చిన్న చిన్న గుంటలు తీసి మొక్కలు పెట్టడం స్టార్ట్ చేసింది ఉమాదేవి. ఆ పని వైపు చూసిన కర్ణిక కూడా మొక్కలను పెట్టడం మొదలుపెట్టింది. కర్ణిక నువ్వేం చదువుకున్నావు అని అడిగింది ఉమాదేవి. పదో తరగతి చదువుకున్న అత్తయ్య అంది కర్ణిక. మరి పై చదువులు ఎందుకు చదువుకోలేదు అని అడిగింది ఉమాదేవి. అప్పటి పరిస్థితుల్లో నన్ను అక్కడి వరకు చదివించడమే కష్టంగా ఉండేది. ఇక పై చదువుల సంగతి నేను ఎప్పుడూ ఆలోచించలేదు అత్తయ్య అంది కర్ణిక మొక్కలకు నీళ్లు పోస్తూ. పోనీ ఇప్పుడు చదువుకుంటావా అని అడిగింది ఉమాదేవి. ఇప్పుడా అని అంటూ ఆశ్చర్యంగా చూసింది ఉమాదేవి వైపే కర్ణిక. చేస్తున్న పనిని ఆపేసి.
హా, ఇప్పుడేమైంది, ఖాళీగా ఉండకుండా మనసు దేని మీదైనా లగ్నం చేస్తే బాగుంటుందంది ఉమాదేవి. కర్ణిక ఏమీ మాట్లాడలేదు. కర్ణిక, నీ మంచి కోరే చెప్తున్నాను, చదువుకో అని అంది ఉమాదేవి. ఇప్పుడు చదువుకుంటానంటే ఏమంటారు అంది కర్ణిక సంశయంగా. అమ్మయ్య పోనీలే, అమ్మ నాన్న ఏమంటారంది కానీ నాకు ఇష్టం లేదని అనలేదని తన మనసులో అనుకుంటూ, చదువుకుంటానంటున్నావు అంతే కదా, దీనికి మీ అమ్మ నాన్న మాత్రం ఎందుకు అభ్యంతరం చెప్తారు, పోనీ వాళ్ళని కూడా ఒక మాట అడిగి చూడు అని అంది ఉమాదేవి. వాళ్ళకి ఫోన్ చేయడమా అని అంటూ తనలో తను అనుకున్నట్టు పైకే అన్నది కర్ణిక. అవును ఫోన్ చేయి కర్ణిక, పాపం ఇన్ని రోజులుగా వాళ్ళు ఫోన్ చేస్తున్నా నువ్వు మాట్లాడడం లేదు, వాళ్ళు ఎంతగా కంగారు పడతారో ఒకసారి ఊహించు. నా మాట విని వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడు, అలాగే చదువు సంగతి కూడా అడుగు అంది ఉమాదేవి. కర్ణిక మౌనంగా ఉండిపోయింది. ఇదిగో నా ఫోన్ ఇక్కడ పెడుతున్నాను, మీ అమ్మ వాళ్ళతో మాట్లాడు అని అంటూ అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళిపోయింది ఉమాదేవి. ఆ ఫోన్ని తీసుకొని కాసేపు చెయ్యాలా వద్దా అన్న ఆలోచనలో మునిగిపోయింది కర్ణిక. కాసేపటికి తన ఆలోచనలన్నీ కూడా కట్టిపెట్టి ఫోన్ చేయాలని నిశ్చయించుకొని అమ్మా నాన్నలకి ఫోన్ చేసింది కర్ణిక. అటువైపు ఫోన్ రింగ్ అవుతూ ఉంటే గుండెల్లో ఎందుకో దడగా అనిపించింది కర్ణికకు. ఫోన్ లిఫ్ట్ చేసిన సౌండ్ విని హలో అమ్మా అని అంది కర్ణిక. తన గొంతు వినగానే తల్లి తండ్రి వేసే ప్రశ్నలకు ఏం సమాధానం చెప్పాలో అని ఆలోచిస్తూ హలో కర్ణిక అంది తులసమ్మ గొంతులో సంతోషాన్ని నింపుకుంటూ. హా అమ్మ, ఏం చేస్తున్నారు అడిగింది కర్ణిక నార్మల్గా ఉండడానికే ప్రయత్నిస్తూ. అట్నుంచి ఏం సమాధానం లేదు. హలో అమ్మ అంటూ కాల్ కట్ అయిందేమోనని ఫోన్ వైపు ఒకసారి చూసింది కర్ణిక. వస్తున్న ఏడుపును దిగమింగుతున్నట్టుగా వస్తున్న సౌండ్ని వినగానే కర్ణికకు అర్థమైంది తులసమ్మ ఏడుస్తోందని. అమ్మా నువ్వు ఏడుస్తున్నావు కదూ, ఎందుకు అని అంది కర్ణిక సమాధానం తెలిసినా కూడా. కాసేపటికి తనని తాను సంభాళించుకుంటూ, ఏమ్మా మూడు ముళ్ళు పడగానే మేమంత పరాయి వాళ్ళం అయిపోయామా నీకు? కనీసం నీ గొంతు విని అదృష్టం కూడా మాకు లేదా? మెట్టినింట సిరి సంపదలు సుఖ సంతోషాలు చూడగానే ఈ పేద తల్లిదండ్రుల్ని మర్చిపోయావా అంటూ నిష్ఠూరమాడింది తులసమ్మ. కూతురు కనీసం ఫోన్ కూడా చేయలేదన్న కోపంతో. మెట్టినింట సుఖ సంతోషాలు అని మనసులో అనుకొని ఇక్కడ అడుగుపెట్టింది మొదలు అనుభవించిన నరకాన్నంతా కూడా తన మనసులో గుర్తు చేసుకొని మౌనంగా ఉండిపోయింది కర్ణిక. ఏమ్మా ఇలా మాట్లాడుతున్నానని నీకు కోపం వస్తోంది కదా, కానీ ఏం చేయను, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి నీతో మాట్లాడాలని నా మనసు పరితపించింది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి నాది. తెగించి ఆ పట్టణానికి వచ్చి నిన్ను చూడలేను. పోనీ మీ నాన్నగారి నన్ను తీసుకుని వెళ్ళమంటే ఇప్పుడేదో ఒక వంక చెబుతూ ఉన్నారు. నువ్వా అక్కడికి వెళ్ళింది మొదలు నాతో మాట్లాడిందే లేదు. వీటన్నిటి మధ్య నాలోని నేను నరకం అనుభవించాను. ఆ బాధలో ఏదో నాలుగు మాటలు అన్నాను. అది మనసులో పెట్టుకొని నాతో మాట్లాడటం మానొద్దు అని అంది తులసమ్మ.
అక్కడ పరిస్థితిని తలుచుకుంటూ, క్షమించమ్మా, ఎప్పటికప్పుడు నీకు ఫోన్ చేద్దామని అనుకుంటూనే మర్చిపోతున్నాను. నువ్వు ఫోన్ చేసే సమయానికి నేను ఏదో ఒక పనిలో ఉంటున్నాను. ఎప్పటికప్పుడు అలానే అయిపోతుంది. అందుకే ఈరోజు తెగించి నీతో ఫోన్లో మాట్లాడాలని నిర్ణయించుకున్నాను అని అంది కర్ణిక. పోనీలే, ఇప్పటికైనా మంచి పని చేశావు కర్ణిక. చెప్పు, ఎలా ఉన్నావు? అక్కడ నిన్ను అందరూ బాగా చూసుకుంటున్నారా అని అడిగింది తులసమ్మ ఆత్రంగా. ఈ ప్రశ్నకు సమాధానం ఏం చెప్పాలని మనసులో ఒక క్షణం తడబడి, బాగా చూసుకోవడం కాదు, నెత్తిన పెట్టుకుంటున్నారంది కర్ణిక. ఆ సమాధానంతో మనసులోనే తృప్తిపడింది తులసమ్మ. మరి అల్లుడు గారు అంటూ ఆ వాక్యాన్ని మధ్యలోనే ఆపేసింది తులసమ్మ. అతని ప్రస్తావన వచ్చేసరికి నిలువెల్లా వణికిపోయింది కర్ణిక. కానీ అది తులసమ్మకు తెలియనివ్వకుండా, వారు కూడా నన్ను ప్రేమగా చూసుకుంటారు. నువ్వు చెబితే నమ్మవు కానీ ఈ పదిహేను రోజులు మంచం మీద నుంచి కాళ్ళు కింద పెట్టనివ్వకుండా మా అత్తగారే అన్నీ చూసుకున్నారంటే నమ్ము అని అంది కర్ణిక హాస్పిటల్లో ఉన్నప్పుడు ఉమాదేవి తనకు చేసిన సేవల్ని గుర్తు చేసుకుంటూ. కర్ణిక చెప్పిన మాటలు తనకి మరోలా అర్థం చేసుకుంది తులసమ్మ. పోనీలే, అలాంటి అత్తగారు దొరకడం నీ అదృష్టం. లేకపోతే ఈ రోజుల్లో కొత్త పెళ్లి కూతురు చేత పనులు చేయించకూడదు అని తనే ఇంటి భారమంతా మీదన వేసుకునే అత్తగారులు ఎంతమంది ఉన్నారు అని అంది తులసమ్మ. ఈ విషయంలో మాత్రం నేను అదృష్టవంతురాలిని అని అనుకోవాలి. లేకపోతే ఈరోజు నేను ప్రాణాలతో బట్ట కట్టదాన్నే కాదు అని మనసులో అనుకుంటూ, ఆ మాట మాత్రం నిజమే అమ్మా, మా అత్తగారు చాలా మంచివారు. నాకు ఇష్టమైతే నన్ను చదువుకోమని కూడా అంటున్నారంది కర్ణిక. చదువా? పెళ్ళైన తర్వాత చదువేంటమ్మా అని అంది తులసమ్మ. చదువుకుంటే తప్పే ఉంది, అయినా నన్ను చదివించమని నేను అడగలేదు, మా అత్తగారే చదువుకోమని చెప్తున్నారంది కర్ణిక. ఓ అలాగా, ఒకవేళ ఆవిడకు తన కోడలు బాగా చదువుకున్నదే ఉండాలని కోరిక కాబోలు. ఆవిడే అంత ఇదిగా అడిగినప్పుడు కాదనడం కరెక్ట్ కాదు. అల్లుడు గారిని కూడా ఒక మాట అడిగి అతనికి అభ్యంతరం లేకపోతే చదువుకో. అలాగే అత్తగారు చేస్తుంది కదా అని నువ్వు అలా కూర్చొని ఉండకు. ఆ పని ఈ పని ఆమెకు సహాయం చేస్తూ ఉండు. అలాగే అల్లుడు గారికి నచ్చినట్టుగా ఉండు. అతని మనసెరిగి ప్రవర్తించు. ఫలానా వారి ఆడపిల్లను కోడలిగా తెచ్చుకొని మేము ఇంత బాధపడుతున్నామని ఏనాడు మీ అత్త ఇంటివారు బాధపడకూడదు. మీ నాన్నగారికి అక్కడ చెడ్డ పేరు తీసుకువచ్చేలాగా నువ్వెప్పుడూ ప్రవర్తించకు అని అంది తులసమ్మ. తులసమ్మ మాటలు విన్న కర్ణిక మరింకేమీ మాట్లాడలేకపోయింది. అయ్యో, నీ ఫోన్ కోసం మేమిద్దరం ఎంతగా ఎదురు చూసామో. తీరా మీ నాన్నగారు పని మీద ఊరు వెళ్ళినప్పుడే నువ్వు ఫోన్ చేశావు. మీ నాన్నగారు కూడా ఇంటి దగ్గర ఉంటే నీతో మాట్లాడేవారంది తులసమ్మ. ఇప్పుడు ఏమైందిలేమ్మా, సాయంత్రం మళ్ళీ ఫోన్ చేస్తాలే అంది కర్ణిక. ఏమ్మా, అక్కడ నువ్వు బాగానే ఉన్నావు కదూ అడిగింది తులసమ్మ అనుమానంగా. ఎందుకమ్మా అలా అడుగుతున్నావు, నేను బాగానే ఉన్నాను అంది కర్ణిక నార్మల్గా ఉండడానికే ప్రయత్నిస్తూ. మరేమీ లేదు, నువ్వు ఫోన్ చేశావన్న ఆనందమో లేక నా లేక నా అనుమానమో తెలియదు కానీ నీ గొంతులో ఏదో తేడా అని వినిపిస్తోందంది తులసమ్మ. అమ్మో, ఎంత జాగ్రత్తగా మాట్లాడినా అమ్మ కనిపెట్టేస్తోంది, జాగ్రత్తగా ఉండాలని మనసులో అనుకుంటూ, పోమ్మా, నీకెప్పుడు కూడా నా గొంతు మారినట్టుగా, నేను సన్నబడిపోయినట్టుగా అనిపిస్తూనే ఉంటుందని. అది సరే కానీ అత్తయ్య గారు పిలుస్తున్నారు, నేను సాయంత్రం ఫోన్ చేస్తాను. అప్పుడైతే ఆ సమయానికి నాన్నగారు కూడా ఇంటికి వస్తారు కదా, అప్పుడు నాన్నగారితో కూడా మాట్లాడొచ్చు అంది కర్ణిక. ఆ సరేనమ్మా, ముందు మీ అత్తయ్య గారు ఎందుకు పిలుస్తున్నారో కనుక్కో, నేనుంటాను జాగ్రత్త అంటూ కాల్ కట్ చేసింది తులసమ్మ. ఆ ఫోన్ వైపు అలా చూస్తూ కన్నతల్లితో మనసు విప్పి మాట్లాడే అవకాశం కూడా లేని దరిద్ర పరిస్థితిలో నేనున్నానన్నమాట. కానీ ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో దిక్కుతోచనట్టుగా ఉంది తన పరిస్థితి. వీటన్నిటి గురించి ఆలోచిస్తూ అన్యమనస్కంగా ఆ మొక్కల దగ్గర నుండి లేచి ఇంట్లోకి వెళ్దామని వెనక్కి తిరిగిన కర్ణికకు ఎదురుగా ఉన్న రావణ్ణి చూసి ఒక్కసారిగా గుండె ఆగినంత పనయ్యింది. ఆ రోజు తర్వాత మళ్ళీ అతన్ని చూడటం ఇదే ప్రథమం. ఒక్కసారిగా అదురుతున్న గుండెలను చిక్కబట్టుకొని అలా స్తంభించినట్లుగా నిల్చుండిపోయింది కర్ణిక. కర్ణికనే చూస్తున్న రావణ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా ఆమె వైపు ఒక అడుగు వేశాడు. అది గమనించిన కర్ణిక మరో ఆలోచన లేకుండా అక్కడి నుంచి శరవేగంతో లోపలికి పరిగెత్తింది. అది ఏమాత్రం ఊహించని రావణ్ వెళుతున్న ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. కిచెన్లోకి వచ్చిన కర్ణిక కిచెన్ ప్లాట్ఫామ్కి ఆనుకొని నిల్చొని అదురుతున్న గుండెలను చేత్తో పట్టుకుని ఆయాసపడుతూ భయంగా కిచెన్ డోర్ వైపు చూస్తూ ఉండిపోయింది. ఆయాసపడుతున్న కర్ణికను చూసిన ఉమాదేవి, ఏమైంది కర్ణిక, ఎందుకలా భయపడుతున్నావు అని అడిగింది ఉమాదేవి. భయంగా కిచెన్ డోర్ వైపు చూడడమే తప్ప ఏమీ మాట్లాడడం లేదు కర్ణిక. మాట కూడా రానంతగా భయపడుతున్న కర్ణికను చూసి అంతలా భయపడడానికి ఏముంది అని మనసులో అనుకుంటూ హాల్లోకి వెళ్ళింది ఉమాదేవి. హాల్లో ఎవరూ లేరు. అంతలో పని మనిషి అక్కడికి వచ్చి, పెద్దమ్మగారు చిన్నయ్య గారు వచ్చారు అంది పని మనిషి. ఆ మాట వినగానే కర్ణిక భయానికి కారణం అర్థమైంది ఉమాదేవికి. ఎక్కడున్నాడు అని అడిగింది ఉమాదేవి. అయ్యగారి గదిలోకే వెళ్ళారమ్మా అంది ఆ పని మనిషి. ఓ సరే అంటూ మళ్ళీ కిచెన్లోకి వెళ్ళింది ఉమాదేవి. కిచెన్లో ఉన్న పని వాళ్ళ వైపు బయటికి వెళ్ళమన్నట్టుగా ఒక చూపు చూసింది ఉమాదేవి. ఆ చూపుని అర్థం చేసుకుని పనివాళ్ళు కిచెన్ నుండి బయటికి వెళ్ళిపోయారు. అప్పుడు నిదానంగా ఉమాదేవి కర్ణిక దగ్గరకు వెళ్ళి అనునయంగా భుజంపై చేతిని వేసింది ఉమాదేవి. ఈలోపు కర్ణిక ఆయాసం అయితే తగ్గింది, కానీ భయం మాత్రం కంట్రోల్కి రావడం లేదు కర్ణికకు. కర్ణిక, దేనికి భయపడుతున్నావు, వాడిని చూసా అని అడిగింది ఉమాదేవి. తల నిలువుగా ఊపింది కర్ణిక. వాడు నీ భర్త, వాడిని చూసి నువ్వు భయపడుతూ ఉంటే మీ ఇద్దరి మధ్య సఖ్యత అనేది ఎలా వస్తుంది అని అంది ఉమాదేవి. సఖ్యత అంటే ఏంటత్తయ్యా? ఏ వ్యక్తి నుండి అలాంటి ఒక ఎమోషన్ని కోరుకోమంటున్నారు? చర్మాన్ని చీల్చి మనసును వెయ్యి ముక్కలుగా నరికిన అతని నుండి ఏం ఆశించమంటారంది కర్ణిక. కర్ణిక కళ్ళల్లోకి సూటిగా చూస్తూ నీ హక్కు అని అంది ఉమాదేవి. అర్థం కానట్టుగా చూసింది ఉమాదేవి వైపు కర్ణిక. నేను చెప్పేది జాగ్రత్తగా విను. అగ్నిసాక్షిగా బంధుమిత్రుల సమక్షంలో వేద మంత్రాల మధ్య ఈ దేహంలో జీవుడు ఉన్నంతకాలం నీ చెయ్యి వదలను అని ప్రమాణం చేసి పవిత్రమైన మంగళసూత్రాన్ని నీ మెడలో కట్టాడు నా కొడుకు. మరి అతనితో జీవితాంతం ఉండాలనేది నీ హక్కు కాదా? ఆ హక్కును వదులుకుంటావా? అడిగింది ఉమాదేవి. జీవితాంతం అతనితో ఉండటం అనేది నా హక్కు అంటున్నారు మీరు. కానీ నా దృష్టిలో అది ప్రత్యక్ష నరకం. దాన్ని భరించగల శక్తి నాలో లేదత్తయ్యా అని అంది కర్ణిక. నీకు శక్తి లేదంటున్నావు, మరి ఏం చెయ్యాలని నిర్ణయించుకున్నావు? ఈ బంధాన్ని తెగతెంపులు చేసుకొని నీ పుట్టింటి వారిని చేరుతావా అని అడిగింది ఉమాదేవి. అలా చేస్తే వారి పరువు ఏమవుతుంది? కర్ణిక మనసు తననే ప్రశ్నించింది. అప్రయత్నంగా లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది కర్ణిక. ఆ సమాధానం ఉమాదేవి మనసులో ఎక్కడో కాస్తంత సంతోషాన్ని కలుగచేసింది. సరే, పుట్టింటికి వెళ్ళను అంటున్నావు, మరేం చేద్దామని నువ్వు అనుకుంటున్నావు? నీ ఆలోచన ఏదైనా సరే ఆ ప్రయాణంలో ఒడిదుడుకులు ఉండవా? కష్టనష్టాలు కలగవా? వాటిని ఎదిరిస్తాను, నిలబడతాను అన్నదే నీ సమాధానమైతే మరి అలాంటి ఒడిదుడుకే కష్ట నష్టమే ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య అని అనుకొని దీనిని పరిష్కరించడానికి ఎందుకు ఆలోచించకూడదు? ప్రయత్నించకుండానే ఓటమిని ఒప్పుకుంటావా అని అంది ఉమాదేవి. అర్థం కానట్టుగా ఉమాదేవి వైపే చూసింది కర్ణిక. కర్ణిక తలపై అనునయంగా చేయి వేసి నిమురుతూ, కర్ణిక, ఒక ఆడదానిగా నీ బాధ నేను అర్థం చేసుకోగలను. అందుకే చెప్తున్నాను, నా మాట విను. ధైర్యంగా వాడితో మాట్లాడు, వాడు చెప్పేది విను. నీ జీవితం తప్పకుండా సంతోషమయమవుతుంది. నా మాట నమ్ము అని అంది ఉమాదేవి. ఎటూ తేల్చుకోలేకపోతోంది కర్ణిక. అతన్ని తలుచుకుంటే చాలు వెన్నులో భయం తప్ప మరే భావన కలగడం లేదు కర్ణికకు. ఆమె మౌనం అర్ధాంగీకారంగా భావించింది ఉమాదేవి. నిదానంగా అక్కడి నుంచి లేచి కాఫీ తయారు చేశాక చేతికిచ్చి, వెళ్ళిక వాడికి కాఫీ అంటే ఇవ్వు అని అంది ఉమాదేవి. కోరి అతని దగ్గరికి వెళ్ళడం అంటేనే కాళ్ళు చేతులు వణికిపోయాయి కర్ణికకు. కర్ణిక పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకున్న ఉమాదేవి, భయపడకు వెళ్ళు అంది ఉమాదేవి. లేని ధైర్యాన్ని కూడదీసుకొని నిదానంగా లేచి కాఫీ కప్పు తీసుకుని అతని గది దగ్గరకు వెళ్ళింది కర్ణిక. గది వరకు వచ్చిన కర్ణిక గది లోపలికి అడుగు పెట్టడానికి ధైర్యం చాలటం లేదు. ఎంతగా గుర్తు చేసుకోకూడదనుకున్నా ఆ రోజు రాత్రి అంతా కళ్ళ ముందు మెదులుతోంది. తనకు తెలియకుండానే నిలువెల్లా వణికిపోతోంది. మరి కాసేపు అక్కడే ఉంటే కళ్ళు తిరిగి పడిపోతానేమో అన్న భయం పట్టుకుంది కర్ణికకు. ఇక మరో ఆలోచన లేకుండా వెనక్కి తిరిగింది కర్ణిక. కర్ణిక గదిలోకి వెళ్తుందా లేదా అని వంటగది గుమ్మం దగ్గర నిల్చొని చూస్తున్న ఉమాదేవి భయపడొద్దు వెళ్ళు అన్నట్టుగా కళ్ళతోనే సైగ చేసింది. దాంతో చేసేదేమీ లేక మౌనంగా అతని గదిలోకి అడుగుపెట్టింది కర్ణిక. అప్పుడే వేడి నీళ్లతో ఫ్రెష్గా స్నానం చేసి టవల్ నడుముకు చుట్టుకొని మరో టవల్తో తల తుడుచుకుంటూ రూమ్లోకి అడుగుపెట్టిన రావణ్ కాఫీ కప్పుతో గదిలోకి అడుగుపెట్టిన కర్ణికను చూశాడు. ఎందుకో తెలియదు రావణ్ కూడా ఒక్క మాట మాట్లాడలేకపోయాడు. సూటిగా కర్ణిక వైపే చూస్తూ అలా నించున్నాడు. అతని ఉనికిని గమనించిన కర్ణికకు తల పైకెత్తి అతని కళ్ళల్లోకి చూసే ధైర్యం మాత్రం లేదు. అందుకే మౌనంగా అలా నించొని ఉంది.
ఇద్దరి మధ్య మౌనం. తన భయాన్ని వణుకుని కంట్రోల్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తోంది కర్ణిక. కర్ణిక మాట్లాడుతుందేమోనని చూసి ఇక మాట్లాడదని అర్థమై తనే మొదటగా మాట్లాడాడు రావణ్. మీ పేరేంటి అంటూ గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఆమె వైపుకి అడుగులు వేశాడు రావణ్. కనీసం నా పేరు కూడా తెలుసుకోకుండా నాతో అంత పాశవికంగా ప్రవర్తించాడా అని మనసులో అనుకుంది. కానీ ఏం సమాధానం చెప్పలేదు కర్ణిక. సమాధానం కోసం ఎదురుచూస్తూ ఆమె ముందు నిల్చున్నాడు రావణ్. కానీ కర్ణిక కనీసం తల పైకెత్తి చూసే ధైర్యం కూడా చేయలేదు. నిన్నే అడిగేది, నీ పేరేంటంటూ భుజంపై చేయి వేశాడు రావణ్. అంతే, అతని స్పర్శ అప్పటిదాకా ఉగ్గపట్టిన భయానికి కంచె తెంచినట్టుగా అయింది. దాంతో కర్ణికకు తెలియకుండా చేతిలో ఉన్న కాఫీ కప్పు చేజారి కిందపడి భల్లున శబ్దం చేస్తూ పగిలి కాఫీ అంతా నేలపాలయ్యింది. ఆ చర్యతో అప్రయత్నంగా అతని వైపు చూసింది కర్ణిక. అతను ఏ భావం లేకుండా కర్ణిక వైపే చూస్తున్నాడు. క్ష క్షమించండి, అనుకోకుండా కప్పు జారిపోయింది, నేను మరొకటి తీసుకొస్తానంది కర్ణిక వణికిపోతూ భయంగా. ఆమె నిలువెల్లా వణికిపోవడం గమనించిన రావణ్కు ఆమెకు తన పట్ల ఉన్న భావాన్ని తెలియజేసింది. అందుకే ఏమీ మాట్లాడకుండా ఆమె వైపే మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. అదిరే గుండెలను చేతపట్టుకొని అసలు తనేం చేస్తుందో తనకే తెలియకుండా గబగబా కిందకి వచ్చేసింది కర్ణిక పరుగులాంటి నడకతో. కిందకి వచ్చిన కర్ణికను చూసిన ఉమాదేవి జరిగింది అంచనా వేయడానికి ప్రయత్నిస్తోంది. నిదానంగా కర్ణికను అడిగి విషయం తెలుసుకున్న ఉమాదేవి, ఓస్ ఇప్పుడు ఏమైంది? కాఫీ కప్పు కింద పడింది అంతే కదా, ఆ మాత్రం దానికే అంతగా భయపడడం ఎందుకు? పని వాళ్ళని ఎవరినైనా పంపించి క్లీన్ చేపిస్తాలే అంటూ కర్ణిక మనసు తేలికపరిచింది ఉమాదేవి. కర్ణిక ఆ క్షణం నుండి ఉమాదేవిని వదలలేదు. అలాగే ఉమాదేవి వెంట తిరుగుతూనే ఉంది. అది ఉమాదేవి కూడా గమనించినప్పటికీ భయం తగ్గితే తనే మామూలు స్థితికి వస్తుందిలే అని మౌనంగా ఊరుకుంది. ఎందుకో తెలియదు, రాత్రి అవుతోంది అంటే కర్ణిక మామూలుగా ఉండలేకపోయింది. ఎక్కడ ఉమాదేవి అతని గదిలోకి వెళ్ళమంటుందేమో అని భయపడుతూ ఉంది. కానీ కర్ణిక ఊహించినట్టుగా ఏమీ జరగలేదు. రాత్రి భోజనాల సమయంలో అతను డైనింగ్ టేబుల్ దగ్గరకు రాలేదు. కర్ణిక ఆ విషయం గమనించినా ఎందుకు రాలేదని అడిగే ధైర్యం చేయలేకపోయింది. భోజనాలు ముగిశాయి. మౌనంగా తన గదిలోకి వెళ్తూ కర్ణికను పిలిచింది ఉమాదేవి. ఆ పిలుపు ఎంతో భయాన్ని కలిగించింది కర్ణికకు. ఓ భగవంతుడా, అత్తయ్య గారు నన్ను అతని గదిలోకి వెళ్ళమని అనకుండా చూడు స్వామి అని మనసులో అనుకుంటూ ఉమాదేవి వైపే అలాగే చూస్తూ తిరిగింది కర్ణిక. భయపడకుండా ప్రశాంతంగా పడుకో, వాడు బయటికి వెళ్ళాడు, ఉదయమే తిరిగి వస్తాడు అని అంటూ ఆమె తల నిమిరింది ప్రేమగా. కథ ఇంకా ఉంది. మరి రావణ్ నిజంగా మంచివాడేనా? మరి మంచివాడైతే ఎందుకు కర్ణికతో అలా ప్రవర్తించాడు? అసలు రావణ్ మనసులో ఏముంది కర్ణిక తెలుసుకుంటుందా? కర్ణిక రావణ్తో ఉండటానికి ఒప్పుకుంటుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.